ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నేటి ఉదయం వార్తలు, నవంబర్ 16, 2025. రాష్ట్ర రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ సిఐఐ సమ్మిట్లో ముఖ్యమంత్రిగారు 13.25 లక్ష రూపాయలు కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు మోస్ లభించాయని, ఇవన్నీ తీవ్రమైన పెట్టుబడిదారులతో చేసుకున్న ఒప్పందాలని స్పష్టం చేశారు. హిందూపురంలో వైఎస్సార్సీపీ కార్యాలయంపై దాడి జరిగింది. బాలకృష్ణకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యల కారణంగా ఈ దాడి జరిగిందని సమాచారం. ప్రధానమంత్రి పర్యటనకు ముందు సత్యసాయి జిల్లాలో పోలీసులు కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గల కారణాలపై నేతల మధ్య చర్చ. పార్టీ మారిన శాసనసభ్యుల అనర్హత పిటిషన్లపై తెలంగాణ స్పీకర్ విచారణ చేపట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు బీజేపీ అభ్యర్థిపై ఉత్కంఠ కొనసాగుతోంది. బీఆర్ఎస్ ప్రతినిధి మన్నే క్రిషాంక్కు ఆన్లైన్లో బెదిరింపులు వచ్చాయి. ఆర్థిక మరియు ఉద్యోగ వార్తలు. ఉమ్మడి అంశాలు. బంగారం, వెండి ధరలు భారీగా తగ్గాయి. IT ఉద్యోగులకు శుభవార్త. బోనస్ 75% వరకు ఇచ్చే అవకాశం. ఇది నవంబర్ జీతంతో పాటు ఉండవచ్చని అంచనా. ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్కు చెందిన Natco pharma, Hetero labs, doctor Reddy's అనుబంధ సంస్థలు చైనాలో జెనరిక్ ఔషధ కాంట్రాక్టులను దక్కించుకున్నాయి. విశాఖపట్నాన్ని వృద్ధి కారిడార్గా మార్చేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇక్కడ పెట్టుబడుల జాతర కొనసాగుతోందని నారా లోకేష్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏసీబీ దాడులు నిర్వహించి లెక్కలోకి రాని డబ్బును 2.5 లక్ష రూపాయలు స్వాధీనం చేసుకుంది. విద్య, ఆరోగ్య రంగం. ఉమ్మడి అంశాలు. ఢిల్లీలో ఏపీ విద్యార్థుల సైన్స్ మరియు టెక్నాలజీ ఎడ్యుకేషన్ టూర్ రెండవ రోజు కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు క్వాంటం కంప్యూటింగ్లో శిక్షణ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ మూడు సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. మదనపల్లెలో కిడ్నీల అక్రమ రవాణాకు పాల్పడిన ఆరుగురిని, అందులో ప్రభుత్వ వైద్య అధికారిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణ కొన్ని ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు బందుకు పిలుపునిచ్చాయి. వాతావరణం మరియు వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్ వరుస అల్పపీడనాల కారణంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే జిన్నింగ్ మిల్లులు మూసివేస్తామని పత్తి రైతులు హెచ్చరించడంతో రాష్ట్రంలోని పత్తి రైతులు సంక్షోభంలో ఉన్నారు. పోలీసులు, నేరాలు, భద్రత. ఆంధ్రప్రదేశ్ కడపలో 9 మందిని అరెస్టు చేసి 23 కిలోలకు పైగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మాజీ టీటీడీ అసిస్టెంట్ విజిలెన్స్ అధికారి మరణంపై దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేశారు. తెలంగాణ ఐబొమ్మ పైరసీ వెబ్సైట్ ప్రధాన నిందితుడిని సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఇతనికి 14 రోజుల రిమాండ్ విధించారు. కరీంనగర్ పోలీసులు ఆరుగురు దొంగలను అరెస్టు చేసి 20 లక్ష రూపాయలు విలువైన ఆస్తిని స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల కేసులో రానా దగ్గుబాటి తెలంగాణ సిఐడి ముందు హాజరయ్యారు. మౌలిక సదుపాయాలు, రోడ్లు, ప్రాజెక్టులు.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సిటీలో చంద్రబాబునాయుడు గారు 5 కొత్త యూనిట్లను ప్రారంభించారు. ఫ్లయింగ్ కార్లు, డ్రోన్ టాక్సీలు లక్ష్యానికి సానుకూల స్పందన లభించింది. ఏరోనాటికల్ మంత్రి రామ్ మోహన్ నాయుడు గారు ఒక విమానాశ్రయం, ఒక ఉత్పత్తి అనే విధానంపై దృష్టి పెట్టారు. తెలంగాణను 2030 నాటికి భారతదేశ ఏరో ఇంజిన్ రాజధానిగా మార్చేందుకు కృషి చేస్తామని శ్రీధర్బాబు అన్నారు. సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాలు. ఆంధ్రప్రదేశ్ తిరుపతిలో 3 రోజుల నృత్యవాహిని -2025 నృత్యోత్సవం ముగిసింది. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉచిత బస్సుల సంఖ్యను పెంచాలని అధికారులకు ఆదేశించారు. తిరుపతి పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు నేడు అంకురార్పణ. సీజేఐ గావాయి, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయాన్ని సందర్శించారు. తెలంగాణ హైదరాబాద్లో వీకెండ్ టూరిజం ఎకానమీపై భారతదేశపు మొట్టమొదటి సదస్సు జరిగింది. క్రీడా వార్తలు. తెలంగాణ వరల్డ్ కప్ చెస్ టోర్నమెంట్లో Telangana grand master Erigaisi Arjun quarter ఫైనల్స్కు చేరుకున్నారు. ఉమ్మడి అంశాలు. ఐపీఎల్ 2025 మినీ వేలంలో కోల్కతా నైట్ రైడర్స్ KKR మరియు చెన్నై సూపర్ కింగ్స్ CSK అతిపెద్ద పర్స్లతో బిడ్డింగ్ యుద్ధానికి సిద్ధమయ్యాయి. ముఖ్యమైన ప్రభుత్వ ప్రకటనలు మరియు సమావేశాలు. ఆంధ్రప్రదేశ్ WEFతో కలిసి Centre for Energy and Cyber Resilience ఏర్పాటుకు ఏపీ ఒప్పందం కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి గారు మొత్తం 13,25,617 కోట్ల రూపాయలు పెట్టుబడులను ఆకర్షించామని CII partnership సమ్మిట్లో ప్రకటించారు. ఆటో కార్మికులు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం కోసం నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ కీలక పోస్టాఫీసుల్లో Telangana postal circle round the clock సేవలను ప్రారంభించింది. తెలంగాణలో ఎస్బీఐ నవంబర్ 30 తర్వాత కొన్ని సేవలను నిలిపివేయనున్నట్లు జాతీయ మరియు అంతర్జాతీయ వార్తలు. నవంబర్ 16, 2025. జాతీయ భారతదేశ వార్తలు. జమిలీ ఎన్నికలపై చర్చలు. దేశవ్యాప్తంగా ఒకే దేశం, ఒకే ఎన్నిక. జమిలీ ఎన్నికలు నిర్వహణపై కేంద్ర ప్రభుత్వం మరియు విపక్ష పార్టీల మధ్య కీలక చర్చలు కొనసాగుతున్నాయి. మావోయిస్టుల ఏరివేత. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం ప్రాంతంలో భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్లో ఇద్దరు కీలక మావోయిస్ట్ అగ్రనేతలు మృతి చెందారు. నార్కోటిక్స్ దాడులు. దేశ రాజధాని ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో NCB విస్తృత దాడులు చేసి భారీగా మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుంది. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు. రాబోయే పార్లమెంట్ శీతాకాల సమావేశాలకు సంబంధించిన షెడ్యూల్ మరియు అజెండాను కేంద్రం విడుదల చేసింది. అంతర్జాతీయ వార్తలు. గల్ఫ్ ప్రాంతంలో శాంతి చర్చలు. ఇజ్రాయెల్ పాలస్తీనా సంక్షోభంపై చర్చల కోసం అమెరికా విదేశాంగ మంత్రి మధ్యప్రాచ్య దేశాల పర్యటనను ప్రారంభించారు. COP25 summit. వాతావరణ మార్పులపై పోరాటంలో అభివృద్ధి చెందిన దేశాలు తమ లక్ష్యాలను పెంచుకోవాలని గ్లోబల్ క్లైమేట్ సమ్మిట్లో భారతదేశం గట్టిగా డిమాండ్ చేసింది. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం. ఉక్రెయిన్లోని కీలక ప్రాంతాలపై రష్యా దాడులు కొనసాగుతున్నాయి. ఐక్యరాజ్యసమితి UN తక్షణ కాల్పుల విరమణ కోసం విజ్ఞప్తి చేసింది. బ్రెజిల్లో వరదలు. బ్రెజిల్లోని దక్షిణ తీర ప్రాంతాన్ని భారీ వర్షాలు మరియు వరదలు ముంచెత్తాయి. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
ఆర్థిక, బిజినెస్, మార్కెట్ అప్డేట్స్. భారత స్టాక్ మార్కెట్ గత వారం ముగింపులో సెన్సెక్స్ మరియు నిఫ్టీ స్వల్ప లాభాలతో ముగిశాయి. IT, pharma రంగాల షేర్లు గరిష్టంగా ట్రేడయ్యాయి. ఎఫ్డీఐ పెరుగుదల. దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డీఐ గత త్రైమాసికంలో 12% పెరిగాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. రూపాయి మారకం విలువ. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ స్థిరంగా కొనసాగుతోంది. పెట్రోల్ ధరలు. అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగినప్పటికీ దేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు స్థిరంగా ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. ఐపీఎల్ 2025 వేలం. వచ్చే ఐపీఎల్ మెగా వేలం కోసం జట్లు తమ రిటెన్షన్ జాబితాలను సిద్ధం చేస్తున్నాయి. స్టార్ ఆటగాళ్లను అట్టిపెట్టుకోవడంపై ఉత్కంఠ నెలకొంది. హాకీ టోర్నమెంట్. భువనేశ్వర్లో జరుగుతున్న ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు భారత పురుషుల హాకీ జట్టు చేరుకుంది. Badminton. China open super series టోర్నమెంట్లో భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు క్వార్టర్ ఫైనల్స్లో ఓడిపోయింది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. ఉత్తర భారతంలో చలి. ఉత్తరాది రాష్ట్రాలలో చలిగాలులు పెరిగాయి. పంజాబ్, హర్యానాలో దట్టమైన పొగమంచు కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఖరీఫ్ పంట దిగుబడి. ఈ సంవత్సరం ఖరీఫ్ పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా నమోదైందని కేంద్ర వ్యవసాయ శాఖ తెలిపింది. వాతావరణ హెచ్చరిక. రాబోయే 24 గంటల్లో తమిళనాడు మరియు కేరళ తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. ఉపాధి డేటా. గత నెలలో భారతదేశంలో నిరుద్యోగిత శాతం స్వల్పంగా తగ్గినట్లు తాజా నివేదిక వెల్లడించింది. కొత్త ఎయిమ్స్. బీహార్లోని దర్భంగాలో కొత్త All India Institute of Medical Sciences AIIMS నిర్మాణానికి కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యూజీసీ మార్గదర్శకాలు. ఉన్నత విద్యా సంస్థల్లో విద్యార్థుల మానసిక ఆరోగ్యం కోసం కొత్త మార్గదర్శకాలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC విడుదల చేసింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. నూతన పారిశ్రామిక విధానం. తయారీ రంగంలో పెట్టుబడులను ఆకర్షించడానికి కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రకటించింది. డిజిటల్ చెల్లింపులు. గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ చెల్లింపులను మరింత పెంచడానికి Reserve Bank of India RBI ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించింది. Railway project.